Hello all, welcome to Triangle Diaries. మేము బర్మ్యూడా నుండి వ్లాగ్ చేస్తున్నాం. బర్మ్యూడా ఒక ఐలాండ్, బర్మ్యూడా మిడ్ అట్లాంటిక్ ఓషన్లో ఉంటుంది. మా ఛానల్లో మీరు బర్మ్యూడా లైఫ్ స్టైల్, కిడ్స్తో యాక్టివిటీస్ అండ్ సీనిక్ ప్లేసెస్ చూడొచ్చు. ఈరోజు వ్లాగ్లో Bermuda under water exploration unit అని ఒకటి ఉంటుంది. అది దాంట్లో ఏంటంటే అండర్ వాటర్ ఏ ఉన్నా దాని గురించి రీసెర్చ్ చేస్తారు. సో దాంట్లో కిడ్స్ ఫ్రెండ్లీ ఉంటుంది. అది కిడ్స్కి ఎక్కువ అట్రాక్టివ్గా ఉంటుంది అది, ఎందుకంటే కిడ్స్ ఇన్ఫర్మాటిక్ లాగా ఉంటుంది, ఎడ్యుకేషనల్ టూర్ లాగా ఉంటుంది అది. ఇప్పుడు డ్రైవ్ చూద్దాం. నేను డ్రైవ్ ఇప్పుడు మనం వెళ్ళేది డ్రైవ్ సౌత్ రోడ్లో ఇది. నేను ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన మొత్తం వీడియో, ఎందుకంటే డ్రైవ్ లాంగ్ ఉంటుంది కాబట్టి, స్లోగా కూడా వెళ్తాం కాబట్టి చాలా ఎక్కువ వీడియో వస్తుంది అన్నట్టు దాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టిన. భయపడద్దు వెహికల్స్ ఏంది ఇంత ఫాస్ట్గా వెళ్తున్నాయని. ముందు లెఫ్ట్ సైడ్లో కనిపించేది ఫార్మసీ, దాని పక్కనే బస్ స్టాప్ ఉంటుంది, ఒక చిన్న గుడిసెలాగా. ఇక్కడ బస్ స్టాప్స్ని చాలా బాగా మెయింటైన్ చేస్తారు, పబ్లిక్కి కొంచెం కూడా కష్టం కాకుండా. కొంచెం ఫ్రీక్వెంట్గా ఉంటాయి బస్ స్టాప్స్ కూడా, చాలా దూరం నడవకుండా హెల్ప్ అవుతుంది చాలామందికి నడవడానికి. ఇంకొకటి ఇక్కడ ఐలాండ్లో హెల్త్కి, మెంటల్ హెల్త్ కానీ ఫిజికల్ హెల్త్ కానీ చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక్కడ ఎక్సర్సైజ్కి కూడా ఓన్లీ జిమ్కి పోవడమే కాదు, ఇక్కడ సైక్లింగ్ చేస్తారు, రన్నింగ్. ఇక్కడ ముందు గ్రూప్ ఆఫ్ కిడ్స్ నడుస్తున్నారు కదా, వాళ్ళు బ్యాగ్స్ వేసుకొని నడుస్తారు. ఎందుకు నడుస్తారంటే స్కూల్లో ఒక, నాకు ప్రాపర్గా తెలియదు కానీ స్కూల్లో ఒక హై స్కూల్కి వచ్చినాక ఒక వాళ్ళకి పాయింట్స్ వస్తాయి, పాయింట్ నుంచి ఒక పాయింట్కి నడుస్తాయి. ఇంకొకటి వీళ్ళు ఇక్కడే బయటనే స్కూల్లోనే పడుకుంటారు ఒక నైట్ అంతా. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేదేమో బస్ స్టాప్, ఈ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా అదొక వెజిటేబుల్ మార్కెట్. ఇక్కడ లోకల్ ఫార్మర్స్ మార్కెట్ అనమాట అది. ఇట్లా రోడ్డు పక్కన ఒక నాలుగైదు చోట్లలో పెడతారు ఇట్లా. ఈ లెఫ్ట్ సైడ్లో వైట్ వైట్ కనిపిస్తుంది కదా, అంతా ఫామ్ ల్యాండ్. ఇక్కడ మ్యాక్సిమమ్ చాలామంది పండించడానికి ట్రై చేస్తారు. మా దగ్గర కూడా ఒక ఫామ్ ఉంది, మేము కూడా ఇంట్లో చిన్న చిన్నగా పండించుకుంటాము, దాన్ని కూడా వ్లాగ్ తీసి పెడతా. ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడానికి సైక్లింగ్ కూడా చేస్తారని చెప్పిన కదా, ఇక్కడ ముందు కనిపిస్తున్నది అది రేస్ సైకిల్, రేస్ బైక్ అది. ఇక్కడ వాళ్ళకి ప్రాపర్ ప్రిఫరెన్స్ ఇస్తారు రోడ్ మీద. ఇప్పుడు నేను ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, కానీ ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి ఉండదు, వాళ్ళకు కూడా ఒక చాయిస్ ఇవ్వాలి వెళ్ళడానికి. కొందరేమో ఇక్కడ సైడ్ ఇస్తారు, మీరు వెళ్ళిపోండి ఇంకా అని.
ఇంకోటి సౌత్ రోడ్, ఇటు సైడు ఇది హాస్పిటల్ కూడా ఇక్కడ దగ్గర అనమాట. సో ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇప్పుడు రైట్ సైడ్ వచ్చేది బొటానికల్ గార్డెన్స్. ఈ బొటానికల్ గార్డెన్స్ ఏరియాలో రెంట్స్ కానీ హౌసెస్ కానీ చాలా ప్రైజీ ఉంటాయి, ఎందుకంటే హాస్పిటల్కి దగ్గర అని. ఇక్కడ రోడ్ల మీద కూడా చాలా చర్చెస్ ఉంటాయి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక చర్చ్ వస్తుంది, ఇది సెయింట్ పాల్స్ చర్చ్ అనుకుంటా, నాకు ప్రాపర్గా తెలియదు. ఇక్కడ ఇక్కడ రైట్ తీసుకుంటేమో ఇక్కడ నుంచి హాస్పిటల్ వస్తుంది. ఇప్పుడు మనం స్ట్రైట్ వెళ్తున్నాము. స్ట్రైట్ వెళ్ళి అక్కడ ఒక రౌండ్ అబౌట్ వస్తుంది, అక్కడి నుంచి రైట్ వెళ్ళాలి. సో ఇప్పుడు లెఫ్ట్ వెళ్తే ఏమైతే పేజెట్ ఏరియా అని వస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఇంకా మొత్తం ఐలాండ్ అంతా కనెక్ట్ అవుతుంది. దీనికంటే ముందు వెళ్తే సిటీ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ ఒక వ్యాన్ పెట్టుకొని ఉన్నాడు కదా, ఆయన ఫిషెస్ అమ్ముతాడు, ఇంకా ఫ్రెష్ హనీ కూడా అమ్ముతాడు. ఇక్కడ ట్వంటీ ఫైవ్ డాలర్స్కి చిన్న బాక్స్ ఉంటుంది, కానీ చాలా తీపిగా ఉంటుంది హనీ. ఇక్కడ ఫిష్ ఫిలే కూడా చేస్తారు, హోల్ ఫిష్ కావాలంటే ఇస్తారు. ఇక్కడ ఎక్కువ మటుకు స్నాపర్స్ అట్లా అమ్ముతారు. ఇప్పుడు మనం వచ్చింది Point Finger Road round about అనమాట. ఇక్కడ లెఫ్ట్ వెళ్తేమో హార్బర్ రోడ్ అని వస్తుంది. ఇప్పుడు మనము పాయింట్ ఫింగర్ రోడ్ ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే మొత్తము ఇంకా టౌన్ టచ్ అవుతుంది, హ్యామిల్టన్ టచ్ అవుతుంది. హ్యామిల్టన్ బర్మ్యూడాకి క్యాపిటల్ సిటీ అనమాట. ఇప్పుడు మనం బర్మ్యూడా అండర్ వాటర్ ఎక్స్ప్లోరేషన్ యూనిట్కి వచ్చేసినాము. ఇక్కడనే పక్కనే హార్బర్ ఫ్రంట్ అని ఒక రెస్టారెంట్ ఉంటుంది. హార్బర్ ఫ్రంట్ అనేది ఎందుకు వచ్చిందంటే అది హార్బర్ రోడ్కి ఫేసింగ్ ఉంటుంది అనమాట. మొత్తం హార్బర్ రోడ్ కనిపిస్తుంది. హార్బర్ రోడ్ అంటే వాటర్కి పక్కన ఉంటుంది రోడ్ కాబట్టి హార్బర్ రోడ్ అని పెట్టిండ్రు దానికి. ముందు పింక్వి అన్ని హౌసెస్, ఇవన్నీ రోడ్ పక్కన ఉండే హౌసెస్, ఇవి అన్ని వాటర్ ఫ్రంట్ హోమ్స్ అవి. ఇప్పుడు హార్బర్ ఫ్రంట్ రెస్టారెంట్ అన్నా కదా, అక్కడ బ్లూ టెంట్ కనిపిస్తుంది కదా, కిందకి వెళ్తే హార్బర్ ఫ్రంట్ రెస్టారెంట్. సో దీంట్లో బ బర్మ్యూడా అండర్ వాటర్ ఎక్స్ప్లోరేషన్కి యాన్యువల్ మెంబర్షిప్ ఉంటుంది, ఇయర్లీ మెంబర్షిప్. అది తీసుకుంటే దాంట్లో టెన్ పర్సెంట్ ఆఫ్ డిస్. ఈ బర్మ్యూడా అండర్ వాటర్ ఎక్స్ప్లోరేషన్ ఇది ఒట్టి కిడ్స్కే కాకుండా పెద్దవాళ్ళకి కూడా, ఐలాండ్కి ఎవరు విజిట్ చేసినా వాళ్ళకి ఐలాండ్ గురించి, బర్మ్యూడా గురించి తెలవాలంటే ఇది తప్పకుండా నేను విజిట్ చేయాలనే చెప్తా. ఎందుకంటే ఇన్ఫర్మాటిక్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఇక్కడ బెంచెస్ కనిపిస్తున్నాయి కదా, ఇది షిప్ రెక్, ఎక్కడో బోట్. ఇక్కడ బర్మ్యూడా స్టోన్స్ అన్నీ ఉంటాయి కదా, చుట్టుపక్కల రీఫ్ ఉంటుంది. సో దానికి స్టక్ అయిపోయిన బోట్ తోటి దగ్గర దొరికిన స్టోన్తో చేసిందంటే ఈ బెంచెస్ అన్నీ. ఒక ఫ్యామిలీ డొనేట్ చేసింది ఇవన్నీ. బర్మ్యూడాలో ఏదైనా ఐదింటికి కంపల్సరీ బంద్ చేసేస్తారు.
ఇది Bermuda underwater exploration gift shop అనమాట. ఇది అక్కడనే మనం టికెట్స్ కూడా తీసుకోవాలి. సో వీళ్ళు బర్మ్యూడా అండర్ వాటర్ ఎక్స్ప్లోరేషన్ వీళ్ళు ఏం చేస్తారంటే కిడ్స్కి హ్యాపీ అవర్ పెడతారు. ఏ కిడ్స్కైనా రావచ్చు. ఇంకా కొన్ని కొన్నిటికి ఛార్జ్ చేస్తారు, కొన్నిటికేమో వీళ్ళు ఇక్కడ వేల్ వేల్ వాచింగ్ కూడా చూపిస్తారు. డీప్ సీలోకి తీసుకెళ్ళి వేల్ వాచింగ్ చేపిస్తారు. ఇక్కడేమో బర్మ్యూడాలో ఉండే బర్డ్స్ అన్నీ, ఇక్కడికి వచ్చే బర్డ్స్ అన్నీ, ఇక్కడ మైగ్రేషన్ బర్డ్స్ కూడా వస్తాయి అన్నమాట. బర్డ్స్ అన్నీ ఇక్కడ పెట్టిండ్రు పిక్చర్స్. ఇక్కడ అదేమో రెడ్ బర్డ్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడ్డానికి అది. ఇంకా కొన్ని ఈ కిస్కడి అని ఉంటాయి, కొన్ని ఏమో స్పారోస్ కూడా ఉంటాయి ఇక్కడ. ఇదేమో లాంగ్ టైల్ బర్డ్స్, వైట్ కలర్వి లాంగ్ టైల్ బర్డ్స్. ఇంకోటి కహో, ఇదేమో బర్మ్యూడా నేష్ నేషనల్ బర్డ్ అనమాట కహో అనేది. ఇంకోటి అక్కడ కప్ప కనిపిస్తుందా, ఫ్రాగ్ ఎంత పెద్దగా ఉంది చూడు. యూజువల్గా మనకు అంత పెద్దగా కనిపిస్తాయి, ఎక్కడైనా చీకట్లో నడుచుకుంటూ పోతే కాళ్ళకు తగులుతుంటాయి అప్పుడప్పుడు అవి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ అన్ని ఎగ్జిబిట్స్ ఉంటాయి, దాంతో ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఈ ఐలాండ్ గురించి. ఇంకోటి ఎవ్రీ టైమ్ కొత్త కొత్త ఎగ్జిబిట్స్ కూడా పెడతారు ఇక్కడ. ఇక్కడ మనకి సీ లెవెల్ తెలుస్తుంది, ఏం చేస్తే సీ లెవెల్ పెరుగుతుంది, ఏం చేయకపోతే సీ లెవెల్ తగ్గిపోతుంది అన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంటుంది అక్కడ. ఇక్కడ why are we at risk, A A countries రిస్క్లో ఉన్నాయి వాటర్ లెవెల్కి అని ఇక్కడ రాస్తుంది. ఎందుకు, ఏం చేంజెస్ వల్ల అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు చదవచ్చు కూడా మనము, ఒక స్క్రీన్ వస్తుంది, we can read how ఇప్పుడు సీ లెవెల్స్ ఎట్లా చేంజ్ అవుతున్నాయి అన్నట్టు.
ఇక్కడ బర్మ్యూడా కింద సీ లెవెల్కి ఎంత పైకి ఫామ్ అయింది ఐలాండ్ అనేది తెలుస్తుంది. ఇదేంటంటే వాల్కెనో ఎరప్షన్తో ఫామ్ అయింది కాబట్టి సీ లెవెల్లో ఇదంతా సీ కింద సీ లెవెల్, సీ లెవెల్కి ఎంత పైకి బర్మ్యూడా ఫామ్ అయిందో ఈజీగా తెలిసిపోతుంది ఇక్కడ. ఇప్పుడు ఈ సీ లెవెల్కి పైన ఉంది కదా, ఇదంతా ఒక డెడ్ వాల్కెనో. ఈ వాల్కెనో ఎరప్షన్ తోటి పైకి వచ్చి వాల్కెనో చనిపోతే చచ్చిపోయింది, డెడ్ వాల్కెనో. అది Bermuda. Bermuda is completely formed by a dead volcano.
ఇక్కడ ముందు డ్రెస్సెస్ కనిపిస్తున్నాయి కదా, అది డీప్ సీ డైవింగ్ చేసేటప్పుడు ఆ డ్రెస్సెస్ వేసుకుంటారు ఇక్కడ. ఇక్కడ హెచ్ఎంఎస్ ఛాలెంజర్ అని ఉంది కదా, ఇది వరల్డ్లో మొత్తం తిరిగి బర్మ్యూడాకి వచ్చి ఇది ఓషన్ గ్రాఫిక్, ఓషన్లో జరిగే దాని గురించి చదివే వెజల్ అంట అది. అది నైన్టీన్ సిక్స్టీస్లో ఉండేదంట ఇక్కడ. ఇక్కడ డే ఎట్ the beach అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏంటంటే దీంట్లో ఏం డిస్ప్లే పెట్టిందంటే ఈ ఎగ్జిబిట్లో బీచ్లో ఉన్నప్పుడు ఏమేమి కనిపిస్తాయి, బెర్మ్యూడా బీచ్లో ఉన్నప్పుడు ఏమేమి కనిపిస్తాయి అనేది ఇక్కడ డిస్ప్లే పెట్టిర్రు. నాకు ఆ నేమ్స్ కరెక్ట్గా చదవలేకపోతున్నా నేను, కానీ ఇక్కడ ముందు డిస్ప్లే పెట్టింది కదా, అది అక్కడ కింద ఒక మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ ఉంది పెద్దగా చూడడానికి, దాంట్లో ఉన్నది మొత్తం క్లియర్గా చూడొచ్చు.
ఇక్కడ అండర్ వాటర్ స్టడీ చేయడానికి ఇది వాడేవాళ్ళు ఒకప్పుడు. అయితే ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, ఇది అండర్ వాటర్ diving హెల్మెట్స్. ఇక్కడ కూడా హార్ట్లీ అండర్ వాటర్ డ్రైవింగ్ అనేది ఉంటుంది. మేము చేసినాం ఇది. నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో పెడతా దాని గురించి. ఇప్పుడు అండర్ వాటర్ స్టడీ చేయడానికి ఒక టూమ్ ఉంది కదా, ఇది లోపల ఎట్లుంటది, దాని లోపల అనేది హాఫ్ కట్ చేసి ఉన్నారు. దాని లోపలికి ఎక్కినాక ఆ మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ ఉంది కదా, దాంట్లో ఎట్లా కనిపిస్తుందో చెప్తారు చూడండి.
So um, they use this. This is the little window to see how it's outside in the ocean and to draw pictures and advise the others how it is in the ocean, what can we do to help it. Um, you could see these are type of animals that live in the deep, deep seas. Um, this, this tank goes like so much feet down to the Bermuda water, and it's very deep. You could see there. This is a tank, and uh, it, it is helpful for the Bermuda oceans. So there's a type of boat. They carry this in the boat. Then they put a, you can see that on the top, it's like two holes in that. They tie it with a rope to make it um like steady. Then they drop it out of the boat, but they hold the rope. Then um it goes down all the way to the deep sea. So if um this is the tank, how it is, the sink and everything, and with the rope. Also, um this is like the inside of the tank, so you go take a rope. So it has two windows to see how the water is. Then it had one scuba diving mask to get out. And you can see on the bottom of it where you sit. There is pens and pencils. That's where you draw and uh, like do lots of things to describe that.
ఇంతకుముందు పెట్టిన పార్ట్ అంతా ఒక చిన్న ఎగ్జిబిట్, అది only one part, one part కూడా కాదు, హాఫ్ పార్ట్ అనుకోవచ్చు. ఇది అదర్ డే ఉండే ఈవెంట్. ఇదేంటంటే water day, water saving day అన్నమాట. వాటర్ తోటి ఎలా సేవ్ చేయొచ్చు, ప్లాస్టిక్ ఎలా ప్రివెంట్ చేయొచ్చు అనేది ఒక ఈవెంట్ ఉండే ఇక్కడ.
So here's Bermuda in the middle. You can see the Fiji one has traveled all the way to Bermuda.
By plane. So it goes from furthest travel
ఇక్కడ ఆమె ఏమి ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే, ఇక్కడ ఉన్న సిక్స్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదా, అవి బర్మ్యూడాకు రానీకి ఎన్నెన్ని మైల్స్ ట్రావెల్ చేసి వచ్చినాయి అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఆమె ఇక్కడ.
For every airplane, it emits fifty-three pounds of C O two emissions, which are greenhouse gas emissions, for every mile. So if you think fifty-three pounds for every mile, eight thousand four hundred twenty-five miles that's traveled, and fifty-three pounds per mile of C O
ఇక్కడ ప్లాస్టిక్ బాటిల్స్ ఆ ఉన్న చిన్న రైస్ బీడ్స్ లాగా ఉన్నాయి కదా, వాటితో తయారు చేసే చేస్తారంట ప్లాస్టిక్ బాటిల్స్ అన్ని.
two washed up on our beaches.
ఇక్కడ ఆమె ఏం చెప్తుందంటే, వెనకాల plastic containers ఉన్నాయి కదా, అవన్నీ
So these are from K B B, Keep Bermuda Beautiful. And this container in particular, you can actually see the bite marks from little sea creatures, like either
బీచ్లో దొరికినాయి అంట. ఇక్కడ Bermuda beach లో దొరికినవంట.
Yeah, eating.
turtles or fish.
దాని మీద ఇట్లా bytes ఉన్నాయి కదా, అవన్నీ fishes, turtles అవి బైట్ చేసిన మార్క్స్ ఉన్నాయంట దాని మీద.
You remember we ma- we went to that uh, you made a fish out of the plastic waste plastic. Yeah, that is K B P.
అవి అట్లా సీ క్రియేచర్స్
Mm.
So this has come all the way from South America and ended up on one of our beaches.
ఏమున్నా అవి తిని, అంటే fishes, turtles అట్లా తిని అవి
Oh my God.
And we find them all through cleanup, so all this has as well.
digest అవ్వక చచ్చిపోతాయి. చచ్చిపోయి ఇక్కడ సముద్రం మీద పైన తేలుతా ఉంటాయి.
This is actually an octopus, um, catcher. So the octopus comes through here and it gets trapped inside Mm-hmm.
అది ఇప్పుడు machine చూపిస్తుంది కదా, చిన్న డబ్బా లాంటిది. ఆ డబ్బా ఏంటంటే అది క్రాబ్ని పట్టే డబ్బా అన్నమాట.
and stays. So we found this on one of our beaches. I don't think so. I hope not.
ఇప్పుడు ఆమె కింద నుంచి ఒక బ్లాక్ కలర్ కవర్ తీస్తుంది. అది ఓషన్ మీద దొరికిన కవర్, కానీ దాని మీద హోల్స్ అన్ని ఫిషెస్, టర్టిల్స్ తిన్న హోల్స్ అవన్నీ. ఇక్కడ K B B Bermuda keep Bermuda beautiful అని ఒక ఆర్గనైజేషన్ ఇవన్నీ కలెక్ట్ చేస్తుంది. దాంతో వాళ్ళు ఆర్ట్ వర్క్ చేసి పెడతారు. నేను ఆ వ్లాగ్ కూడా పెట్టాను ముందు, చూడండి ఎవరైనా చూడకపోతే.
ఇక్కడ బర్మ్యూడాలో వాటర్ సప్లై ఎక్కడి నుంచి వస్తుంది అన్నట్టు మొత్తం డీటెయిల్డ్గా పెట్టిండ్రు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ రెయిన్ఫాల్తో వస్తుంది, ఇంకా ఇక్కడ ఉన్న అండర్ వాటర్ వెల్స్ తోటి వస్తుంది. ఇంకోటి రివర్స్ ఆస్మోసిస్ అంటే ఏంటంటే ఈ గోల్ఫ్ కోర్స్ అదంతా ఆ వాటర్ని మళ్ళీ రివర్స్గా రిఫిల్టర్ చేసి వాడేది. ఇక్కడ మన ఎవ్రీడే సర్వైవల్కి ఎన్నెన్ని లీటర్స్ ఆఫ్ వాటర్ కావాలి అనేది ఇక్కడ డీటెయిల్గా పెట్టిండ్రు. మినిమమ్ ఫుడ్కి వాటర్ ఎవ్రీడే మనము పర్ పర్సన్ పర్ డే టూ టు త్రీ లీటర్స్ వాడతామంట. అట్లా మొత్తం డీటెయిల్గా పెట్టిండ్రు ఇక్కడ. స్నానం చేస్తే ఎంత, కుకింగ్ చేస్తే ఎంత అని ఇన్ఫర్మేషన్ వైజ్గా నేను ఫస్ట్ టైం ఇట్లా మొత్తం డీటెయిల్డ్గా చూసిన. నాకు అమ్మో ఇంత వాడుతున్నాం ఆ వాటర్ అని అనిపించింది. ఇక్కడ ముందు ఒక పెద్ద డిస్ప్లే కనిపిస్తుంది కదా, ఇవన్నీ క్రియేషన్ చేసింది. ఇవన్నీ ఎట్లా చేసిండ్రు అంటే సీలో దొరికిన ప్లాస్టిక్స్తో చేసింది. ఇది ఒకసారి నేను మొత్తం వ్లాగ్ పెట్టిన. ఇది K B P K B P Bermuda keep beautiful అనే ఆర్గనైజేషన్ అట్లా మొత్తము చేసిందనమాట. మా అందరి కిడ్స్కి కూడా చేపించిండ్రు. ఇది కిందికి వచ్చినాక ఇది బీయూఐలో ఇది డౌన్ గ్రౌండ్ ఫ్లోర్. ఈ టేబుల్ మీద ఉన్నది ఏంటంటే బర్మ్యూడా మ్యాప్, మొత్తం మ్యాప్ని బిల్డ్ చేస్తుంది. దేంతోటంటే అన్ని రంగుల మూతలతోటి, క్యాప్స్ తోటి, బాటిల్ క్యాప్స్ తోటి అట్లా బిల్డ్ చేస్తుర్రు. ఏంటంటే దాని మీద వాళ్ళ పేరు రాసి వాళ్ళు ఏ ఏరియాలో ఉంటున్నారు అనేది అక్కడ పెట్టేస్తే, ఇది కూడా ఇంతకుముందు అది డిస్ప్లే పెట్టిండ్రు కదా, అట్లనే ఇది కూడా డిస్ప్లే లాగా పెట్టడానికి చేపిస్తున్నారు.
Okay, perfect. Okay, and then we'll, we'll screw it in.
ఇక్కడ మైక్రోస్కోప్స్ కనిపిస్తున్నాయి కదా, అది ఎందుకు పెట్టిండ్రు అంటే ఇక్కడ వాటర్లో ఎన్ని జెర్మ్స్ ఉంటాయని చూడడానికి. ఇక్కడ గ్రూప్ ఆఫ్ కిడ్స్ కనిపిస్తున్నారు కదా, వీళ్ళు సెయిల్ బోట్లో వచ్చిన కిడ్స్ వీళ్ళంతా. సెయిల్ బోట్, ఈ బోట్ ఫ్లోరిడా నుంచి, కీ వెస్ట్ నుంచి బర్మ్యూడాకి వచ్చింది. ఫ్యూ డేస్ తిరిగి తిరిగి వచ్చింది. దాంట్లో వచ్చిండ్రు వీళ్ళు. ఓషన్ స్టడీ అట్లా చేస్తారు. ఇది బియుఐలోనే దాంట్లో కింద మూవీ థియేటర్ ఉంటుంది. దాంట్లో వాటర్ గురించి ఇంకా బెటర్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మూవీ పెడతారు అక్కడ. See all in the next vlog. Thank you. Bye.